దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావములు మన యేసుకే కలుగునుగాక. మరి మీ అందరి కోసం ప్రభు సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి గడిచిన రాత్రి మరి చాలామంది మరి ఫోన్లు చేస్తూ ఉన్నారు. మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాము. ప్రతి పేరు రాసుకుంటున్నాం. మీ ఊరు, మీ వివరాలు నిదానంగా మాకు తెలియపరచండి. ఇంకా ఎవరైనా మరి ఫోన్లు చేయకపోతే మీ ప్రార్థన అవసరాలు మాకు తెలియపరచవచ్చు. మేము మీకోసం ప్రార్థన చేయడానికి సంఘము, సహవాసం, మరి నేను, పాస్టమ్మ గారు సిద్ధంగా ఉన్నాం. మేమందరం కలిసి మరి మీ పక్షాన ప్రార్థన చేయడానికి ఎంతో ఆశపడతా ఉన్నాం. కాబట్టి మీ ప్రార్థన అవసరాలు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేయండి. మరి మేము మీతో మాట్లాడతాము, మీ వివరాలు మేము రాసుకుంటాం. చాలా సంతోషం. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు రాజేష్ గారు, పోర్మామిల్ల దగ్గర నుండి. మరి ఈ కార్యక్రమాన్ని తల్లిగారి సహకారంతో మరి రాజేష్ గారు మరి కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. మరి దేవుడు ఆ కుటుంబాన్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. మరి తనకు మరి యూపీఎస్సి మరి సివిల్ సర్వీస్లో ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నాడు, ప్రిపరేషన్ అవుతూ ఉన్నాడు. కాబట్టి దేవుడు అతనికి ఐఏఎస్ జాబ్ ఇవ్వనట్లుగా మరి మనందరం ఒక చిన్న ప్రార్థన చేద్దామా? ప్రార్థన. ప్రభు నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ప్రభు మరి రాజేష్ నైనా సివిల్స్కి మరి ప్రిపేర్ అవుతూ ఉంటుండగా మరి తండ్రి నీ చిత్త ప్రకారం నీ బిడ్డకు అనుగ్రహించండి. ఐఏఎస్ జాబుని నీ బిడ్డకు ప్రసాదించమని వేడుకుంటూ ఎంతో ప్రయాసపడుతున్నాడు, కృషి చేస్తున్నాడు ప్రభు. జ్ఞాపకం చేసుకుని తన ప్రయాస వ్యర్థం కాకుండా నీ బిడ్డ పక్షమున ప్రభు నువ్వు కనికరం చూపించి కృప చూపించమని వేడుకుంటూ యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా దేవుడు మనతో మాట్లాడడానికి సంసిద్ధంగా ఉన్నాడు. మరి మీరందరూ కూడా వినడానికి సిద్ధంగా ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను. మరి మనందరం కూడా ఈ సమయంలో మన పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. మరి యోహాను సువార్త మరి ఐదో అధ్యాయము మొదటి నుంచి తొమ్మిది వచనాలు దయచేసి అందరం కలిసి చదువుదాం. అటు తర్వాత యూదుల పండుగ ఒకటి వచ్చెను గనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల ద్వారమును దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి ఐదు మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును గనుక ఆ మంటపములో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడియుండిరి. అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడుండెను. యేసు వాడు పడియుండుట చూచి వాడికప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలోనున్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వాడిని అడుగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవ్వడునూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం ఇచ్చెను. యేసు, నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్య నిమిత్తమై. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, నీ వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నాయన, నేను మాట్లాడితే ఏ కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరచండి. నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన, అది నీవే నాతో మాట్లాడమని నీ సన్నిధిలో బతిమాలుకుంటూ, ముందున్న సమయమంతా నీ చేతగా అప్పగించుకుంటూ, వినుచున్న వారిని కూడా ప్రభా బలపరచమని వేడుకుంటూ, వారికి ఉజ్జీవము రగిలింపచేయమని వేడుకుంటూ, నీ బలమైన సన్నిధిని ఉజ్జీవం ప్రతి ఒక్కరి మీద మరి ప్రభా కుమ్మరించబడినట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ, అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ మనం ఒక వ్యక్తిని గమనిస్తూ ఉన్నాం. ఆ వ్యక్తికి దాదాపుగా మరి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి వ్యాధితో బాధపడుతూ మరి ఆ బెతెస్దా అనే ఒక కోనేటి దగ్గర అతను ఉండడం మనం గమనిస్తూ ఉన్నాం. అయితే అక్కడ ఒక అద్భుతం జరుగుతూ ఉంది. దాని గురించి నేను మీకు వివరించాలని ఆశపడుతూ ఉన్నాను. చూడండి ఒకసారి రెండవ వచనం నుంచి మనం గమనిస్తే, బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు, దానికి ఐదు మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనా బాగుపడును. హల్లెలూయా. ఐదు మంటపాలు ఉన్నాయంట అక్కడ. ఆయా సమయములలో దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలిస్తూ ఉంటుందంట. నీళ్లు కదిలిస్తూ ఉంటే ఆ కదిలించబడే సమయంలో ఎవరైతే మొట్టమొదటి వ్యక్తి దాంట్లో పడతాడో, ఏ రోగమైనా ఏ వ్యాధి అయినా ఖచ్చితంగా అంట బాగుపడుతున్నారంట. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ మంటపాలలో చాలామంది రోగులు ఉన్నారు, గుడ్డివారు ఉన్నారు, కుంటివారు ఉన్నారు, ఊచకాలు కలిగిన వారు ఉన్నారు, చేతులు బాగలేని వాళ్ళు ఉన్నారు. గుంపులు గుంపులుగా అక్కడ పడి ఉండడం మనం గమనిస్తూ ఉన్నాం. ఆయా సమయంలో దేవదూత ఎప్పుడు వస్తుందా అని మరి కాసుకొని కూర్చొని వీళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ వ్యాధులతో రోగములతో బాధపడేవారు. అయితే అక్కనే ఒక వ్యక్తి కూర్చొని ఉన్నాడు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి. అక్కడే పడుకుంటున్నాడు, అక్కడే కూర్చుంటున్నాడు, అక్కడే దిక్కు తెలియని స్థితిలో ఉన్నాడు. అయితే అతన్ని తీసుకెళ్ళి ఆ నీళ్ళల్లో ముంచడానికి ఎవరు సహాయం చేయడానికి రావడం లేదు.
కాబట్టి థర్టీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఆ వ్యక్తి ఆ వ్యాధితో బాధపడుతూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. అయితే యేసు ఆ వ్యక్తిని చూచాడు. చూచి ఆ వ్యక్తి దగ్గరికి యేసు ప్రభు వారు వెళ్ళి, నీవు స్వస్థత పడగోరుచున్నావా అని అడుగగా, అప్పుడు ఆ వ్యక్తి అంటున్నమాట, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవ్వడనూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒక్కడు నాకంటే ముందుగా పోతున్నాడు, వాడు బాగుపడుతున్నాడు, నేను బాగుపడలేకపోతున్నాను అని తన బాధను వ్యక్తపరచడం మనం గమనిస్తూ ఉన్నాం. అప్పుడు యేసు ప్రభు వారు ఒక మాట అంటారు, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడుమని దేవుడు ఆ వ్యక్తితో చెబుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువు. వెంటనే అతను స్వస్థత పొందాడు. అతని పరుపెత్తుకున్నాడు, నడిచాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి రోగముతో వ్యాధితో బాధపడుతున్నాడు. ఎవరు లేరు, దిక్కు లేరు, సహకరించేవారు లేరు, సహాయం చేసేవారు లేరు, ఆ కోనేటి వాగులో దించేటువంటి మనుషులు ఎవరు లేరు. అందరూ పరిగెడుతున్నారు, బాగైపోతున్నారు, రోగాల నుంచి విడుదల పొందుకుంటున్నారు. కానీ ఈ వ్యక్తి కోసం ఎవరు వచ్చారండి? యేసు క్రీస్తు ప్రభువారు వచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు నీ కార్యక్రమం చూస్తున్న మీ అందరితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ చుట్టూ మనుషులు ఉన్నా లేకపోయినా, నీకు సహాయం చేసినా చేయకపోయినా, నీకంటూ ఈ లోకంలో ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా సరే నీకోసం యేసు ప్రభు వారు సిద్ధంగా ఉన్నారు. హల్లెలూయా. నిన్ను బలపరచడానికి, నిన్ను దీవించడానికి, నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను స్థిరపరచడానికి, నిన్ను ఘనపరచడానికి గాడ్ is ready. దేవుడు సిద్ధముగానున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆ వ్యక్తి కోసం యేసు ప్రభు వచ్చాడు. ఆ వ్యక్తి బహుకాలము నుండి దిగులు పడడం గమనించి, బాధపడడం గమనించి ఎంతగానో దేవుడు అతని మీద కనికరం చూపించాడు. దేవుని కనికరం బట్టి ఆ రోగం అతని నుండి వదిలిపోయింది. ఎంత ఆశ్చర్యకార్యం జరిగింది అక్కడ. అందరూ కొనేటిలో దిగి బాగుపడుతూ ఉంటే, కానీ ఈ వ్యక్తి కోసం యేసు ప్రభువే వచ్చి ఆ వ్యక్తిని బాగు చేశాడు. హల్లెలూయా. ఈరోజు నీకోసం కూడా యేసు ప్రభు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆహ్వానిస్తున్నావా యేసయ్యను? నీ హృదయమైన తలుపు యొద్ద దేవుడు ఉన్నాడు, తలుపు తట్టుచున్నాడు, తలుపు తీస్తున్నావా? ఈరోజు నా ప్రభువుకు నువ్వు అవకాశం ఇస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కార్యక్రమం ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో, God is talking with you all right now. ఈ సమయంలో దేవుడు మీ అందరితో మాట్లాడుతున్నాడు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు మీతో ప్రవచిస్తున్నాడు, మీతో మాట్లాడుతున్నాడు. ఈ మాట, కృంగిపోయి ఉన్నావేమో, డీలా పడిపోతున్నావేమో, నాకంటూ ఎవరు లేరని నిరాశ నిస్పృహలో ఉన్నావేమో, చెల్లి, అక్క, తమ్ముడా, అన్నయ్య, ఈరోజున ప్రభు నీ పక్షాన ఉన్నాడు, నీకోసం దేవుడు ఉన్నాడు. హల్లెలూయా.
ఆయన వచ్చాడు నీకోసమే. ఈరోజున ఈ లోకంలో నీ పాప భారం అంతా మోసే వ్యక్తి మన తల్లి గర్భంలో రూపించబడక మునుపే మన కోసం ఈ లోకానికి వచ్చాడు. మన నిమిత్తమే రక్తము కార్చాడు, క్రయము చెల్లించాడు. నీ నా పాపములన్నీ ఆయన భుజం మీద మోసుకున్నాడు. ఆయన చనిపోయాడు, మన పాపములన్నింటినీ కడిగి పవిత్రపరిచాడు. ఆయన తిరిగి లేచాడు నీకోసం నా కోసం. ఇప్పుడు సౌందర్య నగరాన్ని నిర్మిస్తూ ఉన్నాడు. మళ్ళీ రాబోతున్నాడు మనల్ని తీసుకెళ్ళడానికి. రెండో రాకడకు నువ్వు సిద్ధంగా ఉన్నావా? వేచి ఉన్నావా ప్రభు కోసం? ప్రభువా నన్ను బలపరచు నాయన, నన్ను ఈ మిగిలిన జీవితం అంతా కూడా నీ రెక్కల చాటున భద్రపరచు తండ్రి. అపవాది శక్తులను నన్ను దూరపరచు నాయన, అపవాది తంత్రాల నుంచి నన్ను దూరపరచు తండ్రి. లోక ఆచారాల నుంచి నన్ను దూరపరచు నాయన, లోక పద్ధతుల నుంచి నన్ను దూరపరచు తండ్రి. నా స్థితిని మార్చు, నా జీవితాన్ని మార్చు, నా బ్రతుకును మార్చు ప్రభువా అని అడగగలుగుతున్నావా? ఏమయ్యా నువ్వు స్వస్థత కోరుచున్నావా? అవునేసయ్యా. అయితే నువ్వు లేచి నీ పరిపెత్తుకొని పరిగెత్తు అన్నాడు దేవుడు. తన పరిపెత్తుకున్నాడు, నడవడం పరిగెత్తడం స్టార్ట్ చేశాడు. హల్లెలూయా. అద్భుతమైన ఘనమైన కార్యాలు దేవుడు చేయగలుగుతాడు. ఇస్తావా యేసయ్యకు నీ మనసు ఈ రోజున? రక్షణ పొందుతావా? మారు మనసు పొందుతావా? నీ స్థితిగతులను దేవుడు ఖచ్చితంగా మారుస్తాడు. నేను మతాన్ని ప్రకటించడం లేదు, నేను మార్గాన్ని ప్రకటిస్తున్నాను. Jesus is way for heaven. పరలోకానికి ఏసే దారి, ఏసే మార్గం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో యేసు లేకపోతే నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. ఈ లోకంలో నువ్వు దీవించబడలేవు, ఆశీర్వదించబడలేవు. వితౌట్ జీసస్ నువ్వేది సాధించలేవు, ఎక్కడికి వెళ్ళలేవు. నీ ప్రయాస అంతా వ్యర్థమే అయిపోతుంది. నీదంటూ ఈ లోకంలో ఏది లేదు, నీకున్నదంతా సున్నానే. దేవుడిస్తే దీవెన, దేవుడిస్తే ఆరోగ్యం, దేవుడిస్తే ఆశీర్వాదం. వాటిని పొందుకోండి. ఈరోజు నీ శక్తి చేత బతుకుతున్నాను అనుకుంటున్నారు చాలామంది. నా జ్ఞానం చేత బతుకుతున్నానని చాలామంది అనుకుంటున్నారు. నా డబ్బు చేత, నా పలుకుబడి చేత, నా కులం చేత కాదు. Only by Jesus. దేవుని కృప వలన ఈరోజు మనందరం సజీవ లెక్కల్లో ఉన్నాం. ఒకవేళ ఉదాహరణకి ఒకవేళ ఆయన కృప మన మీద లేకపోతే ఏమవుతుందో తెలుసా? అలనాడు నోవాహు కాలంలో నలభై దినాలు రాత్రి పగులు వర్షం పడితే ఏమైందండి? ప్రపంచం అంతా కూడా మునిగి శవాలు తేలాయండి. But God giving you chance. దేవుడు నీకు మరొక అవకాశం ఇస్తున్నాడు ఈ రోజున ఈ ప్రసంగం ద్వారా. నమ్ముతావని, విశ్వసిస్తావని ఘనమైన కార్యాలు జరిగిస్తాడు దేవుడు. అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఈరోజు మీ జీవితంలో కూడా ఎన్నో సంవత్సరాల నుంచి రోగంతో బాధపడుతున్నావా? పదేళ్ళ నుంచి గర్భఫలం లేక బాధపడుతున్నావా? ఐదేళ్ల నుంచి, ఇరవై ఏళ్ళ నుంచి, పదహైదేళ్ల నుంచి యేసు నామములో నేను ప్రకటిస్తున్నాను, నీ గర్భఫలము తెరవబడును గాక.
ఆమేన్, హల్లెలూయా. అందరిని గొడ్రాలని ఏడిపించారా? అందరిని తృణీకరించారా? నీ అత్తమామలు నిన్ను అవమానపరిచారా? మీ హస్బెండ్ వాళ్ళ చెల్లెళ్ళు నిన్ను అవమానపరిచారా? నీ పుట్టింటి వారిని అవమానపరిచారా, కించపరిచారా? నీ గ్రామంలో ప్రతి చోట నువ్వు పని దగ్గర నీకు ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఆటుపోట్లు, అవమానాలు, నిందలతో కృషించిపోయావా? ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత అతని రోగం విడిచి వెళ్ళిపోయింది. ఈరోజు ఐదేళ్ళు, పదేళ్ళు, ఇరవై ఏళ్ళు దేవుడు అనుకుంటే బహుమానం నీకు ఇవ్వలేడా? నా దేవుడు నీకు ఇచ్చునుగాక. హల్లెలూయా. నా దేవుడు నీకు ఇస్తాడు ఖచ్చితంగా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేని వాక్యాలు, లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో మరి ఏ దానిని బట్టి అయినా సరే నువ్వు కృంగిపోయి ఉన్నా సరే దేవునికి అది సాధ్యం. ప్రభు దగ్గరికి రా. నువ్వు హృదయం మార్చుకుంటే చాలు. మతం మారకుండా అవసరంలే, నీ బొట్టు తీయడం అవసరంలే, నీ గాజులు తీయడం అవసరం లే, అది నీ ఇష్టం. కానీ నీ హృదయంలో యేసయ్యకు చోటు ఇచ్చి చూడు. Give your heart to God. నీ హృదయము దేవునికి ఇచ్చి చూడు. హృదయార మనసార ప్రభుని ఆరాధించి చూడు. హృదయార మనసార ప్రభుని స్తుతించి చూడు. నీ జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలను చూస్తావు, ఆశ్చర్యమైన కార్యాలు నువ్వు చూస్తావు. నా దేవుడు అట్టి కృప మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. మరి మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. ఇంతవరకు మరి కొన్ని ఫోన్లు వచ్చాయి, దాదాపుగా ఒక వెయ్యి రెండు వేల దాకా ఫోన్లు వచ్చాయి ఇంతవరకు. మరి అందులో నుంచి కొన్ని మరి నేను పేర్లు రాసుకొచ్చాను. మరి వారి కోసం నేను ఈ సమయంలో ప్రార్థన చేయబోతున్నాను. మిగిలిన వారి కోసం కూడా నేను ప్రార్థన చేస్తాను. రేపు ఎల్లుండో సమయం దొరికినప్పుడు మరి ప్రార్థన చేస్తాను. మరి ఈ రోజున ఒక యాభై లేదా ఒక అరవై మంది కొరకు ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. కాబట్టి ఈ పేర్లు చదువుతున్నప్పుడు ఒకవేళ ఈ పేర్లు మీవే అయితే దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో ఖచ్చితంగా నెరవేరుస్తాడు. విశ్వాసముతో మరి ఏకీభవించండి. మీరు కూడా మీకు ఏదైనా ప్రార్థన అవసరాలు ఉంటే తెలియపరచండి. ఖచ్చితంగా మీకోసం నేను ప్రార్థన చేయబోతూ ఉన్నాను. అందరూ కూడా తలలు వంచండి. ఈ సమయంలో స్వస్థత ప్రార్థన, ఆశీర్వాద ప్రార్థన నేను చేయబోతున్నాను. మరి ఈ ఈ పేర్లు పెట్టి చదువుతున్నప్పుడు ఇంతవరకు ఎవరైతే ఫోన్లు చేశారో మీ పేర్లు పెట్టి నేను చదువుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. పరిపూర్ణమైన విశ్వాసం పెట్టుకోండి, పరిపూర్ణమైన నమ్మకం పెట్టుకోండి. దేవుడు మీ స్థితిగతులను మార్చును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగోనైనా ఈ సమయంలోనైనా ఇదిగో ప్రభా, ఎందరైతే ఇంతవరకు ఈ టీవీ ఛానల్లో వీక్షించారో నాయన, ఎందరైతే మరి కాల్ చేశారో తండ్రి, మరి వారిలో నుంచి నేను కొంతమందిని ప్రభా మరి మేము తీసుకుని తండ్రి ప్రార్థన చేస్తూ ఉంటుండగా నాయన మా ప్రార్థన ఆలకించండి తండ్రి. ఇదిగోనైనా మరి విశాఖపట్నం నుంచి తండ్రి మరి తండ్రి రూతు గారి కొరకు, బోయాజ్ గారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. జ్ఞాపకం చేసుకునైనా శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంది ప్రభా. అలాగేనైనా వాళ్ళ ఇల్లు బేరానికి పెట్టారు ప్రభా, సహాయం చేయి తండ్రి. అదే రీతిగానైనా మరి నైనా పశ్చిమ గోదావరి జిల్లా దగ్గర నుంచి ప్రభా మరి తండ్రి రుక్మిణి అమ్మగారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. బాడీ పెయిన్స్తో బాధపడుతున్నారు నాయన, సంపూర్ణ ఆరోగ్యముతో నింపండి తండ్రి. అదే రీతిగా నేను అనంతపురం జిల్లా నుంచి జ్ఞాపకం చేసుకో తండ్రి చందన గారిని నైనా, అదే రీతిగా నైనా మరి మౌనిక గారిని జ్ఞాపకం చేసుకుని, ప్రవళిక గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రభా అక్క దగ్గరనైనా వారి పిల్లలు ఉన్నారంటే జ్ఞాపకం చేసుకో తండ్రి. తల్లి దగ్గరికి నడిపించండి తండ్రి. తల్లి దగ్గరికి తిరిగి పిల్లలు వెళ్ళడానికి సహాయం చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. ప్రభా మరి రాజమండ్రి నుంచి ప్రభా తూర్పుగోదావరి జిల్లానైనా జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రభా మరి నైనా లావణ్య గారిని జ్ఞాపకం చేసుకునైనా ఎనిమిది నెలల నుండి ప్రభా జ్వరము నొప్పులు నైనా త్వరనొప్పితో బాధపడుతున్నాడు తండ్రి. యేసు నామములో సంపూర్ణ స్వస్థత కలుగును గాకని ప్రకటిస్తున్నాను తండ్రి. అదే రీతిగా నైనా తండ్రి మరి తులసమ్మ గారి జ్ఞాపకం చేసుకో తండ్రి. పురుషోత్తం గారిని జ్ఞాపకం చేసుకునైనా తురుబోలునైనా జ్ఞాపకం చేసుకో తండ్రి. ఒంట్లో బాగలేదంట ప్రభా జ్ఞాపకం చేసుకునైనా సంపూర్ణ ఆరోగ్యముతో నింపమని వేడుకొనుచున్నాను తండ్రి. అదే రీతిగా నేను విశాఖపట్నం నుంచి ప్రభా మరి గురుమూర్తి గారిని జ్ఞాపకం చేసుకునైనా, శకుంతల గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. చందారాణి గారిని జ్ఞాపకం చేసుకునైనా, సౌజన్య రవి గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. కమలమ్మ గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. ఈశ్వరయ్యని జ్ఞాపకం చేసుకునైనా, జెస్సికాను బ్లెస్సికాను కూడా జ్ఞాపకం చేసుకోమని నీ సన్నిధిలో వేడుకుంటా ఉన్నాను తండ్రి. అయ్యా నీకు స్తోత్రం. నేను వాళ్ళని బలపరచండి తండ్రి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా తండ్రి. అనేది రాజమండ్రి నుంచి ప్రభా మరి ప్రభా నైనా నేను ఇద్దరు అమ్మాయిలు తండ్రి ఇంటి స్థలం అమ్ముకోవాలని ఆశపడుతున్నారు ప్రభా, సహాయం చేయ ప్రభా, కృపతో నింపమని వేడుకొనుచున్నాను తండ్రి. ప్రభా మరి సూరిబాబు గారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. గోదావరి జిల్లా నాయన పశ్చిమ గోదావరి జిల్లా దగ్గర జ్ఞాపకం చేసుకుని పుట్టింటి వారు కన్నవారు అందరూ కూడా వదిలేశారు నాయన. ఒంటరి జీవితాన్ని బిడ్డ అనుభవిస్తున్నాడు తండ్రి. ప్రభా సహాయం చేయి ప్రభా, నీ బిడ్డకు నువ్వే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాను తండ్రి. మరి అదే నేను గోపవరం దగ్గర కొత్తపల్లి దగ్గర నుంచి జ్ఞాపకం చేసుకో తండ్రి. రిబ్కా గారినైనా హానోకు గారిని జ్ఞాపకం చేసుకుని భర్త చనిపోయాడు తండ్రి, కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారు నాయన ప్రభా. మరి సొంత ఇల్లు కోసం అడుగుతున్నారు ప్రభా, దయచేయండి తండ్రి. ఇద్దరి పిల్లలనైనా జ్ఞాపకం చేసుకో తండ్రి. జలజ గారిని మరి దుర్గాబాయిని జ్ఞాపకం చేసుకొని వేడుకొని వచ్చున్నాను తండ్రి. మరి నేను ఎన్టీఆర్ జిల్లా నుంచి ప్రభా మరి వీరబాబు గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. యాక్సిడెంట్ అయింది ప్రభా, జ్ఞాపకం చేసుకో తండ్రి. వీల్ చైర్లో ఉన్నాడు ప్రభా. నీ బిడ్డకు సంపూర్ణ స్వస్థత బలము ఆ కాలుల నుంచి ప్రభా మీ జీవము ప్రకటిస్తున్నాను తండ్రి. స్వస్థత అనుగ్రహించమని వేడుకొనుచున్నాను తండ్రి. అదే రీతిగా నేను ఏలూరు నుంచి ప్రభా మరి రక్షణ మణి గారి గురించి ప్రార్థన చేస్తున్నాను ప్రభా. కాలు ఫ్రాక్చర్ అయింది ప్రభా, జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రభా నైనా కృపతో నింపండి తండ్రి. ప్రభా మరి ఇల్లు కూడా ప్రభా కొన్నారు తండ్రి, జ్ఞాపకం చేసుకో తండ్రి. కొనడానికి కూడా సహాయం చేయండి తండ్రి. ఏదైనా సమస్యలు ఆర్థికమైన సమస్యల నుంచి విడుదల కలిగించమని వేడుకొనుచున్నాను తండ్రి. అదే రీతిగా నైనా మరి తండ్రి మంగా గారి జ్ఞాపకం చేసుకుని రాజమండ్రి నుంచి ప్రభా మరి గుండె సమస్యతో బాధపడుతున్నారు నాయన, సంపూర్ణ ఆరోగ్యముతో నింపమని వేడుకొనుచున్నాను తండ్రి. ప్రభా మరి విజయవాడ నుంచి ప్రభా రాజేష్ నాయన పేరు జ్ఞాపకం చేసుకో తండ్రి. సురేష్ గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. కుమారి గారిని జ్ఞాపకం చేసుకుని అయినా బాప్తిసం తీసుకోవడానికి సహాయం చేతండి. వివాహం కోసం అడుగుతున్నారు, సహాయం చేయ ప్రభా. అదే రీతిగా తండ్రి నాయన మరి అదే రీతిగానైనా మరి ప్రభు నిన్ను నమ్ముకున్నారు ప్రభా, జ్ఞాపకం చేసుకుని తండ్రి వారు ప్రతి అవసరతలు అక్కర్లు తీర్చమని వేడుకొనుచున్నాను. ప్రతి అవసరతలు అక్కర్లు తీర్చని తండ్రి, సమాధానపరచమని వేడుకొనుచున్నాను తండ్రి. అదే రీతిగా నేను పశ్చిమ గోదావరి నుంచి ప్రభా మరి తండ్రి నీ బిడ్డలు జ్ఞాపకం చేసుకో తండ్రి. సురేష్ కుమార్ని జ్ఞాపకం చేసుకో, సుస్మిత గారిని జ్ఞాపకం చేసుకో. ఇద్దరు అబ్బాయిలు తండ్రి ప్రభా నైనా త్రాగుడుకు బానిసయ్యారు తండ్రి. సంపూర్ణమైన ప్రభా మరి మారు మనసు వరకు అనుగ్రహించండి తండ్రి. త్రాగుడు నుంచి విముక్తి కలుగజేయమని వేడుకొని వచ్చున్నాను తండ్రి. అదే రీతిగానైనా ప్రభా మరి గంగేష్ నాగేశ్వరరావు గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రభా మరి నైనా బిడ్డలకు కావాల్సినటువంటి సమస్యలు, బిడ్డలకు కావాల్సినటువంటి అవసరతలు తీర్చని తండ్రి. హార్ట్ అటాక్తో బాధపడుతున్నారు ప్రభా. హార్ట్ అటాక్ హార్ట్ అటాక్ నుంచి ప్రభా నీ బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యముతో నింపమని వేడుకొని వచ్చున్నాను తండ్రి. సువార్తమ్మ గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. జ్ఞాపశక్తితో నీ బిడ్డ నింపమని వేడుకొని వచ్చున్నాను తండ్రి. ప్రభా అదే రీతిగా నేను హైదరాబాద్ నుంచి తండ్రి ఉప్పలనైనా జ్ఞాపకం చేసుకో తండ్రి. హన్నమ్మని గారిని తండ్రి అదే రీతిగా కోడలు తండ్రి మరి వారి దగ్గరికి రావడం లేదంటే జ్ఞాపకం చేసుకో తండ్రి, సమాధానపరచమని వేడుకొని వచ్చున్నాను తండ్రి. అదే రీతిగా నేను కుటుంబంలో కావాల్సిన సమస్తమైన మేలులతో ఆశీర్వాదాలతో తృప్తిపరచమని వేడుకొని వచ్చున్నాను తండ్రి. అదే రీతిగా నైనా మరి మరి నైనా వల్లికాను కూడా జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రభా మరి తన భర్తనైనా భాషను జ్ఞాపకం చేసుకో తండ్రి. త్రాగుడుకు బానిస అయ్యాడు తండ్రి. పిల్లలకు కూడా ప్రభా రక్షణ మారు మనసు అనుగ్రహించమని అడుగుతున్నారు ప్రభా, సహాయం చేయి తండ్రి. ప్రభా రబ్బానీ గారిని, సుబాన్ గారిని, అదే రీతిగానైనా మరి షాకీర్ గారిని జ్ఞాపకం చేసుకో ప్రభా. ప్రభా బిడ్డలను బలపరచమని వేడుకొని అదే రీతిగా ద్రాక్షారం దగ్గర నుంచి రాణి గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. ఏడు సంవత్సరాల నుంచి ప్రభా గర్భఫలం లేదు నాయన, గర్భఫలం అనుగ్రహించమని వేడుకొని వచ్చున్నాను తండ్రి. ప్రభా మరి హైదరాబాద్ నుంచి ప్రభా మరి తండ్రి మరి నైనా ప్రతిభా గారి గురించి నైనా మరి ప్రభా ప్రమీలా కోసం ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రభా కృపతో నింపండి తండ్రి. వారి కుటుంబాన్ని వారి తల్లిదండ్రులను దీవించండి తండ్రి. మరి వారికి సమస్యలు విరిగిన వాడు సహాయం చేయండి తండ్రి. మరి తండ్రి విజయవాడ నుంచి ప్రభా మరి తండ్రి జ్ఞాపకం చేసుకుని అయినా మరి రాజస్వరూప రాజస్వరూపుని జ్ఞాపకం చేసుకుని తండ్రి కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారు ప్రభా, సహాయం చేయమని వేడుకొని వచ్చినాను తండ్రి. చిత్తూరు నుంచి ప్రభా రాణి గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. వారి కూతురు గురించి ప్రార్థన చేస్తున్నాం నాయన ప్రభా, సహాయం చేయండి తండ్రి. రాజశేఖర్ మారు మనసు కొరకు సహాయం చేయండి తండ్రి. ప్రభా నీ బలమైన సన్నిధి కుమ్మరించని ప్రభా. సురేష్ గారిని జ్ఞాపకం చేసుకుని భీమవరం నుంచి ప్రభా బిడ్డను దీవించండి, ఆశీర్వదించమని వేడుకొని వచ్చున్నాను తండ్రి. నిస్సి గారిని దీవించిన తండ్రి. భీమవరం నుంచి ప్రభా బిడ్డను బలపరిచి స్థిరపరచమని వేడుకొని వచ్చున్నాను తండ్రి. కాకినాడ నుంచి ప్రభా కృపా గారిని దీవించండి, ఆశీర్వదించమని వేడుకొని వచ్చున్నాను తండ్రి. ప్రభా చిత్తూరు నుంచి ప్రభా సరోజమ్మ గారిని దీవించమని నీ సన్నిధిలో వేడుకుంటున్నాను తండ్రి. ఉషారాణి గారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. విజయవాడ ప్రభా బిడ్డను జ్ఞాపకం చేసుకుని దీవించమని వేడుకొని వచ్చున్నాను తండ్రి. క్రిస్టఫర్ గారిని నేను జ్ఞాపకం చేసుకుని తండ్రి రాజమండ్రి నుంచి ప్రభా బిడ్డను దీవించమని ఆశీర్వదించమని వేడుకొని వచ్చున్నాను తండ్రి. అదే రీతిగానైనా మరి వంశీ గారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వంశీ కృష్ణనైనా చిత్తూరు నుంచి ప్రభా బిడ్డను దీవించండి, ఆశీర్వదించమని వేడుకొని వచ్చినాను తండ్రి. తన సమస్యలన్నీ తీసివేయండి ప్రభా. ఆమోస్ గారిని కూడా జ్ఞాపకం చేసుకుని రాజమండ్రి నుంచి ప్రభా బిడ్డను బలపరచని స్థిరపరచని ఆశీర్వదించమని వేడుకొని వచ్చినాను తండ్రి. కైకవరం నుంచి ప్రభా మరి నైనా సమూయేలు గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. తాడేపల్లిగూడెం నైనా బిడ్డను దీవించని ఆశీర్వదించమని వేడుకొని వచ్చున్నాను తండ్రి. ఆర్ఎంపీ డాక్టర్ గారినైనా ఎస్తేరి గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. తిరుపతి గారిని జ్ఞాపకం చేసుకుని గూడూరు నుంచి నైనా జ్ఞాపకం చేసుకుని తండ్రి బలపరచని స్థిరపరచని ఆశీర్వదించండి ప్రభా.
మరి తన వృత్తిలో ప్రభా ఇంకా నమ్మకంగా ఉండి దీవెనకరంగా చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ప్రభా మరి భీమవరం నైనా శ్రీనివాసులు గారిని జ్ఞాపకం చేసుకో, మహాలక్ష్మి గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి, బిడ్డను బలపరచమని వేడుకొనుచున్నాను తండ్రి. రాజమండ్రి నుంచి ప్రభా రాణి గారిని, ప్రదీప్ కుమార్ గారిని ప్రభా జాబ్ కోసం అడుగుతున్నారు ప్రభా, సహాయం చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. మరి తండ్రి విజయవాడ నుంచి ప్రభా విజయ్ గారి గురించి ప్రా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆ రీతిగా పాప మ్యారేజ్ గురించి ప్రభా ప్రేయర్ చేస్తున్నాం నైనా, సహాయం చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. హైదరాబాద్ నుంచి ప్రభా మరి మార్టిన్ గారి గురించి ప్రార్థన చేస్తున్నాం, జాబ్ గురించి నైనా సహాయం చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. విజయవాడ నుంచి ప్రభా లలిత్ గారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రభా బిడ్డను దీవించమని ఆశీర్వదించమని నీ సన్నిధిలో మరి బతిమాలుకుంటా ఉన్నాను తండ్రి. అదే రీతిగా మరి తండ్రి రాజమండ్రి నుంచి ప్రభా మరి వినోద్ కుమార్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, బిడ్డను దీవించని ఆశీర్వదించమని వేడుకొని వచ్చున్నాను తండ్రి. భీమవరం నుంచి నైనా మరి తండ్రి మార్కు గారిని జ్ఞాపకం చేసుకుని ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నానైనా ఆరోగ్యము శక్తి బలముతో నింపండి తండ్రి. ప్రభా మరి గద్వాల నుంచి ప్రభా లక్ష్మీ గారిని జ్ఞాపకం చేసుకుని ఆయన బిడ్డను దీవించమని వేడుకొని వచ్చున్నాను తండ్రి. పాలకొల్లు నుంచి ప్రభా మరి తండ్రి నైనా వర్షిత కుమారిని జ్ఞాపకం చేసుకో తండ్రి, బిడ్డను దీవించని ఆశీర్వదించమని వేడుకొని వచ్చున్నాను తండ్రి. కాకినాడ నుంచి ప్రభా పద్మావతి గారిని జ్ఞాపకం చేసుకుని తండ్రి దీవించమని నీ సన్నిధిలో వేడుకొని వచ్చున్నాను తండ్రి. విజయవాడ దగ్గరనైనా కొండపల్లినైనా లక్ష్మీ గారిని జ్ఞాపకం చేసుకుని తండ్రి, కోర్టు సమస్యలతో బాధపడుతున్నారు తండ్రి, బిడ్డలకు కావాల్సినటువంటి మంచి జడ్జిమెంట్ వరకు అనుగ్రహించండి తండ్రి. బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాను తండ్రి, సహాయం చేయండి తండ్రి. ప్రభా మరి తెరవాల దగ్గరనైనా కాపవరం దగ్గరనైనా జ్ఞాపకం చేసి సరస్వతమ్మ గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి, తన బిడ్డ మారడానికి సహాయం చేయి ప్రభా, కృపతో నింపండి తండ్రి. ఏలూరు నుంచి ప్రభా అంజలి గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, హెల్త్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు ప్రభా, సంపూర్ణ ఆరోగ్యము శక్తితో బలముతో నింపమని వేడుకొనుచున్నాను తండ్రి. కడప జిల్లా నుంచి ప్రభా మరి బద్వేలు దగ్గరనైనా సరోజమ్మ గారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, విధవరాలనైనా తనకు నువ్వే తోడుగా ఉండండి సహాయం చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. ప్రభా కృపా భీమవరం నైనా బిడ్డను దీవించని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను తండ్రి. ప్రభా మరి భీమవరం దగ్గర మీరమ్మ గారిని జ్ఞాపకం చేసుకుని ఆయన, ఏలూరు దగ్గరనైనా పార్వతమ్మ గారిని జ్ఞాపకం చేసుకో దీవించని ఆశీర్వదించని తండ్రి. ప్రభా రాయుడుపాలెం దగ్గరనైనా తురాతమ్మ గారిని జ్ఞాపకం చేసుకో తండ్రి, షుగర్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు ప్రభా, సంపూర్ణ స్వస్థత అనుగ్రహించండి తండ్రి. కాకినాడ దగ్గరైనా పద్మ గారిని జ్ఞాపకం చేసుకుని బిడ్డను దీవించమని ఆశీర్వదించమని సంపూర్ణ ఆరోగ్యం శక్తి బలం దయచేయమని వేడుకొనుచున్నాను తండ్రి. నరసాపురం దగ్గరనైనా మరి తన జూలీ గారిని జ్ఞాపకం చేసుకో తన కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారు తండ్రి, సంపూర్ణ ఆరోగ్యముతో నింపమని వేడుకొనుచున్నాను తండ్రి. మరి ప్రభా మనైనా బద్వేలు దగ్గరనైనా జ్ఞాపకం చేసుకుని తండ్రి, మరి నైనా మరి కిడ్నీ సమస్యతో ప్రభా సారమ్మ గారు బాధపడుతున్నారు తండ్రి, తన కూతుర్ని కూడా జ్ఞాపకం చేసుకుని అయినా బిడ్డను దీవించని ఆశీర్వదించని సంపూర్ణ ఆరోగ్యం శక్తి బలము దయచేయండి. ఇదిగో తండ్రి ఇంకెందరైతే వీక్షిస్తున్నారు, ఎందరైతే ఇంకా ఫోన్లు చేస్తున్నారు నాయన, మరి ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రతి ప్రార్థన అవసరతలు వినండి ప్రభా, ప్రతి అక్కర్లు తీర్చని ప్రభా, వారికి కావలసిన మేలులతో వారిని తృప్తిపరచండి తండ్రి. కృప వెంబడి కృపతో వారిని నింపండి నాయన, ఆశీర్వదించండి తండ్రి, ఘనపరచండి, స్థిరపరచండి తండ్రి. ఎన్నో సంవత్సరాల నుంచి గర్భఫలం లేక బాధపడుతున్న వారి గర్భఫలం దయచేయి ప్రభా. వేదన పడుతున్న వారికి ప్రభా వేదన నుంచి బాధల నుంచి విడుదల కలిగించండి తండ్రి. కృప వెంబడి కృపతో బిడ్డలను ఆశీర్వదించమని వేడుకుంటూ ఈ శుక్రవారం ఉపవాస ప్రార్థన ఘనముగా జరిగించండి తండ్రి. అనేక మంది నడిపించండి నాయన. అనేక మంది శుక్రవారం ఉపవాస ప్రార్థన మేమందరం పాల్గొని నిన్ను ఆత్మతో సత్యముతో స్తుతించి ప్రభా మాకు కావలసిన మేలులు మేము పొందుకోవడానికి, ఆశీర్వాదాలు పొందుకోవడానికి మాకు సహాయము చేయమని నీ సన్నిధిలో బతిమాలుకుంటూ ప్రభా నీవు మా జీవితం చేసిన మేలులకు ఉపకారములను బట్టి నిజంగా ఏమి ఇచ్చినానో నీ రుణాన్ని తీర్చుకోలేను తండ్రి. అన్ని వేళలలో అన్ని సమయాలలో నీవు మాకు చాలని దేవుడిగా ఉన్నందుకు నీకే మహిమ తెలియపరచుకుంటూ ఎనలేని మహిమ ఘనత ప్రభావాలను ఆరోపించుకుంటూ అతి శ్రేష్టమైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు. దయచేసి గమనించండి, దేవుని పరిశుద్ధమైన గొప్ప మందిరం నిర్మించబడతా ఉంది. మరి మీ వంతున మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, కడ్డీలకైనా, ఇటుకలకైనా, సిమెంట్కైనా, లేబర్ వర్క్స్కైనా, కడ్డీలకైనా దేవుడు మీకు ఏది ప్రేరేపిస్తే అది మీరు తోలించండి, లేదంటే పంపించండి, మేము తోలించుకుంటాము. దేవుని గొప్ప మందిర నిర్మాణానికి మీ వంతు, మీ భాగస్వామం ఒక ఇటుకకైనా సరే మీరు స్పాన్సర్ చేయడానికి ముందుకు రావాలని ప్రభు పేరిట మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాం, మనవి చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేయండి. దేవుని గొప్ప మందిరం ఈ క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకొని అనేక మందికి ఒక ప్రార్థన ఆలయముగా, పది గ్రామాలకు అది ఒక ప్రార్థన నిలయము కూడా ఉన్నట్లుగా మరి మీరు ప్రార్థనలు పెట్టాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. వీలనైతే సహకరించండి, ముందుకు రండి. అలాగే ఈ భారభరితమైన టీవీ పరిచర్య కోసం కూడా ప్రార్థన చేయండి. ఈరోజు మరి కార్యక్రమాన్ని రాజేష్ గారు పూర్వమామిల దగ్గర మరి వారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు ఆ కుటుంబాన్ని దీవించును గాక, ఆశీర్వదించును గాక. మళ్ళీ రేపటి దినం ఈ కార్యక్రమం ప్రసారం చేయాలంటే మీలో ఎవరైనా చూసే మటుకు మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండండి, ముందుకు రండి. రేపటి దినం కార్యక్రమం ప్రసారం చేయాలంటే మీరు ముందుకొచ్చి ఈ కార్యక్రమానికి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత సహకరించండి, స్పాన్సర్ చేయండి. ఇదే మా ఫోన్పే నెంబరు. వెంటనే మీ ఫోన్పే ఓపెన్ చేయండి. దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, ఏ ఆలోచన చేయకుండా మీరు దేవుని మందిరానికి అలాగే టీవీ పరిచర్యకు మీరు ముందుకొచ్చి స్పాన్సర్ చేయాలని, సహకరించాలని మీ శ్రేష్టమైన అర్పణలు కానుకలు పంపించి ఈ పరిచర్యకు మీరు తోడుగా ఉండాలని, సహకరించాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. ఒకవేళ మీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే, రిటైర్డ్ ఎంప్లాయీస్ అయితే, ప్రైవేట్ ఎంప్లాయీస్ అయితే ప్రతి నెల ఐదో తేదో పదో తేదో ఆటో డెబిట్లో పెట్టండి. ఎంతో కొంత దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే ఎంత ఈ మందిర నిర్మాణం అయిపోయేంత వరకు ప్రతి నెల నమ్మకంగా అది ఎంతైనా సరే దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత ప్రతి నెల నమ్మకంగా మరి ఒక డేట్ మీరు ఆటో డెబిట్ పెట్టేసి అకౌంట్ డీటెయిల్స్ కూడా మీకు ఇస్తాము. కింద మీకు అకౌంట్ డీటెయిల్స్ వస్తూ ఉన్నాయి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. కాబట్టి అకౌంట్ డీటెయిల్స్ మీరు రాసుకోండి. రాసుకొని మరి మీరు దానికి లింక్ చేసుకోండి. ఆటో డెబిట్లో మీరు పెట్టి ఈ పరిచర్యకి మీరు సహకరించాలని మరీ మరి దైవజనునిగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. నా దగ్గర అయితే ఏమీ లేదు, ప్రయాసపడుతున్నా. నా దగ్గర ఏసై ఉన్నాడు, ఏసై నామాన్ని ప్రకటిస్తున్నాను. ఈ నామాన్ని ప్రకటించడానికి మరి మీరు కూడా సహకరించాలని ఆశపడితే, మీరు చేయలేని పని నాకు యవ్వనస్తునిగా మరి నేను చేస్తున్నాను, మీరు ముందుకు రాగలిగితే దేవుని గొప్ప మహా సువార్తను, దేవుని గొప్ప రాజ్యవ్యాప్తిని మనం ప్రయాసపడి కడదాం. అనేక మంది నశించిపోతున్న వారికి సువార్తను ప్రకటించి క్రీస్తులకు నడిపించుదాం. క్రైస్తవత్వం అంటే మతం కాదు, క్రైస్తవత్వం మార్గం అని తెలియపరచుదాం. అందరి కోసం ప్రార్థన చేద్దాం, అందరి కొరకు క్షేమం కొరకు ప్రార్థన చేద్దాం. దేశం దీవించబడాలి, రాష్ట్రం దీవించబడాలి, నీవు నేను మనందరం కూడా దీవించబడి ఆశీర్వదించబడాలి. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. Amen, amen, amen. May God bless you all. Praise the Lord.
మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.